ఎంతైనా పక్కింటి కోడి దొంగతనం చేసి వండుకొని తింటే ఆ రుచే వేరబ్బా. అబ్బా కమ్మగున్నది, ఎవ్వరికి నేను ఎవతొస్తుందో రానిగా. ముక్క ముక్కకు కారం మంచిగా ఉప్పు మంచిగా పట్టించి కాల్చి వండుకున్నా. మరి ఒక్క కోడిని మొత్తం ఒకటే ముక్క, ఇంకా ముక్క లేవిగా. రత్నవా, ఓ రత్నవా, ఇదెందుకు వచ్చి పాడైతుంది ఇక్కడ? ఊకే నా ఇంటి దిక్కే తొంగి చూస్తుంది, మళ్ళేం డౌట్ వచ్చాను దీనికి? ఎందుకైనా మంచిదే, ఈ కోడిని తర్వాత తింటా, దాచి పెడతా, అది పోయినాక మళ్ళా తెచ్చుకొని తింటా. ఓ రత్న, గొంతు కోసిన కోడోలే గట్ల అరుస్తున్నావు? అవునే, నేను మాట్లాడితే పిలిస్తే కూడా గొంతు కోసిన కోడోలే అరిచినట్టే కొడుతుంది నీకు. నా కోడి గొంతు కోసిర్రనే అరుస్తున్నా. ఎవరి తిన్నదో ఎవరిండ్లలో పీనికెళ్ళిందో, నా కోడిని పట్టుకొని తిన్నది వాసి. మీ ఇంట్లోకేని వాసన వస్తుందని చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తుంటే నీ ఇంటికి వచ్చిన పా, నీ కుండలలో చెక్ చేస్తా. వాయమ్మో, ఇదేంది ఇది? ఇది నా కుండల మీద పడతా అంటది. నేను వండుకున్న కోడిని చూస్తుందా ఏమి? దీని కూడానే అర్థమైపోతుంది. అప్పుడు ఊళ్ళో నా ఇజ్జత్ అంతా పోతుంది. ఏమే, నేను కుండలు చెక్ చేస్తాపా అంటే ఏందో ఆలోచిస్తున్నావు, ఆకాశం మీదకి చూసుకుంటా. ఏం మాట్లాడుతున్నావో ఏమో అక్క, నేను నీ చెల్లెలాంటి దాన్ని. నా బాధలో నేనుంటే కుండలు చెక్ చేస్తాపా అంటున్నావు. నా మొగడు పోయి రంగి దగ్గర చేరితే నాలుగు దాన్ని ఇంటికి తొలకొచ్చి మంచం మీద వండబెట్టిన. ఆయన లేస్తలేడు, ఉల్కంటలేడు, పల్కంటలేడు. ఆయనకు సేవ చేసుకుంటా నేనుంటే నువ్వేమో కోడి పోయింది, నా కోడి దొంగతనం చేసిర్రు, నువ్వు వండుకున్నావేమో నీ కుండలు చూస్తా అంటాడు. ఏమన్నా న్యాయం అనిపిస్తుందా నీకు? అయ్యో అది కాదు చెల్లె, మన ఇంటెనక కోసావు అంటేనే నేను నీ దగ్గరికి వచ్చిన. ఇగో మీ ఇంట్లో వాసన వస్తుంది అప్పటి నుంచి కోడింగ్ కాల్చినట్టు అని అది అంటేనే వచ్చిన చెల్లె. నీ మీదేం డౌట్ వచ్చినేమొచ్చినా డౌట్ క్లియర్ చేసుకుందాము. నీ వంట రూమ్లో పోయి సూతంపా ఏముండినవో అంటే తప్ప చెల్లె? అంతేలే అక్క, నీ చెల్లెనైతే గట్లనే అంటుంటివా. మా అక్క ఎంత మంచిది, నా బాధలన్నీ పట్టించుకుంటది. నా మొగడు కోసం మొన్నటిదాకా నేను అక్కకే చెప్పుకొని ఏడ్చిన, ఊరందరికీ చెప్పుకొని బాధపడితే నువ్వేమో గిట్ల అంటున్నావు, నా ఇంట్లోకి వచ్చి చెక్ చేసి అంటున్నావు. నీకు అనుమానం ఉంటే పా అక్క, నీ మనసు ఎంత మంచిదో నాకు తెలియదా ఏమి?
అయ్యో ఏం మనసులో పెట్టుకోకు చెల్లె, బాధపడకు. ఏదో ఆవేశంలా పోసి చెప్పిందా అని అంటి. ఇక నీ అక్కనే అనుకో నేను, నీ సొంత రక్తం పంచుకో పుట్టిన అక్కనే అనుకో చెల్లె. ఒక మాట అంటే పడవా ఏమి? ఏ లేదక్క, నేనేం మనసులో పెట్టుకోను, ఏం మనసులో పెట్టుకోనక్క, నువ్వు నా అక్కవి కదా ఎంతైనా. నేను ఇక పోయి రాపో, నేను ఇంట్లోకి పోవాలి, పని ఉంది, ఇక పోయి రాపో. నువ్వు పని నువ్వు పోతే నేను పని చేసుకుంటా. సరే చెల్లె, ఆ పోసి దగ్గర దాని ఇంటి పక్క దాని దగ్గర పోయి కుండలన్నీ చెక్ చేస్తా. అప్పుడు ఎవతి తిన్నదో ఎవతి నా కోడిని దొంగతనం చేసిందో అప్పుడే బయట పడుతుంది. దానికి మంచిదైతాది. ఆ తిన్నదానికి మంచిది కాదు, కక్కుడు కాళ్ళకు లేచి తెల్లని దాకా ఏరుగా పెట్టి చేస్తుంది. నా ఉసురు మంచిది కాదు, నా కోడిని తిన్నది కూడా బాగుపడది. అంతేనా కాదా నర్సా చెప్పు? అంతే అక్క, అంతే అంతే. పోయి వస్తా మరి, ఇక బాధపడకు. ఇక ఊకే మీ ఆయనను కూడా బాధ పెట్టకు. వచ్చింది కదా ఎట్లయినా ఇంటి పట్టుకు, ఇప్పటికైనా మంచిగా ఉండు, వానికి ఇంత వండి పెట్టుకో, తిన్నాడో తినలేదు. సరే అక్క సరే, మంచిది, పోయిరా పోయిరా, తొందరగా పో. ఇక ఎవరింట్లో ఉన్నదో చెక్ చేస్తా అంటే కదా, తొందరగా పో. తిట్టకనే మస్తు మాటలు తిట్టే కదా. ఓ అమ్మ కకుడు కాలకు లేస్తుందట, కడుపు నొప్పి వచ్చి సస్తారట. అమ్మో ఇంతగానో మాటలు తిట్టింది. ఏమవుతుందిలే మనకు, కడుపు నిండా తినాలి, హాయిగా గురక పెట్టి వండుకోవాలి. పొద్దుగా లేచినాక చూసుకుందాం ఏమన్నా అయితే. Chicken leg piece, chicken leg piece, chicken leg piece super.
అరే ఇప్పటిదాకా నా పెళ్ళ బాధనే భరించలేకపోయినా ఒల్రుడు అంటే ఇప్పుడు ఈ బలరు ఎందుకు ఒలుతున్నాయిరా? ఎవరైనా కొట్టుండ్రా, నిద్ర పట్టి సస్తలేదు, కడుపులో గోకుతున్నది ఓ సైడు, నిద్రనేమొస్తలేదు, పానం పోతే బాగుండు అనిపిస్తున్నదిరా. ఆ బలరే ఒలుతున్నాయి చూడుంటూనే ఉండదా.
గోవిందు, ఒరే గోవిందు, బిడ్డ గోవిందు,
ఆ ఏంటమ్మా?
గింత దిందు లే బిడ్డ, ఉప్మా చేసుకొచ్చినా. లేవు లేవు, నీ పెండ్లం చూడకముందు జరంత తిని చిరుక్కున వండుకో. ఇక వాటు.
ఎందుకే అమ్మా దాంతో నన్ను మాటలు పడుకుంటా మళ్ళీ ఉప్మా చేసుకొచ్చుడు అది ఇది పెట్టుడు ఎందుకే నాకు? పోనీ ఇట్లనే నా పానం పోనీయు.
కన్న తల్లి పానం బిడ్డ ఊకుంటుందా? నువ్వు ఇట్లా రెండు మూడు రోజుల నుంచి ఉపాసం పంటున్నావు. అయ్యేం తింటలేడు, నేనేం తింటలేను, పానము గిలగిలా కొట్టుకుంటుంది కొడుక. అది వండుకొని ఏనుగు బొలినట్టు బొలుతున్నది, తిన్నదేమో ఇక బొలుతున్నది ఆడికి ఈడికి మైసమ్మ కాడ బొలినట్టు. ఇక అది లేచేలోగా దబ్బున తిని ఇంత ముదురుకో, మళ్ళీ ఏం తినట్టు ఉండు.
సరేనే అమ్మా.
Do ba do ba do ba do పాపం కొడుకు ఏం తప్పు చేసిండో తేలేడో గాని అది మాత్రం వీనికి నరకం చూపిస్తున్నది. అదేమో గుద్దవలుగా తింటున్నది, వీనికి మాత్రం ఎండ పెడుతున్నది. ఎట్లయిపోయింది చూడు బిడ్డ.
అమ్మా సాలే, ఇక తీసుకోపో, నేను ఇక తినలేను.
ఇక తీసుకుపోతా, నేను కూడా ఈడుండా. మళ్ళీ అది నన్ను చూసిందంటే కళ్ళ పండ్లలో పెట్టుకుంటది. సప్పుడు చేయక ముదురుకో ఇక.
మా అమ్మ కూడా భయపడుతున్నది లాస్ట్కి వస్తే నా పెళ్ళాంకి. మామూలుగా తాగించుకుంటలేదు మా మీద. అది కోడల్ని కొన్ని రోజులు వస్తుంది కొన్ని రోజులు అంటారు కదా, అది నిజమే ఫ్రెండ్స్. అదే పెళ్ళాందే సాగుతుంది, మా అమ్మదేం సాగుతలేదు ఇప్పుడు.
బాగానే పొద్దు పోయినట్టుంది. మళ్ళా పొలం కాడికి పోవాలి కదా, కావాలి. మంచిగా వండుకున్నా నేను, ఎట్లా నిద్ర పట్టింది నాకు ఇంత పట్ట పగలు. చూసిరుగా దోస్తులు, వీడియో నచ్చితే జరా లైక్ కొట్టుండబ్బా. లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. ఇంతగా చెప్తున్నా కూడా వీడియో చూస్తురు కానీ లైకే చేస్తలేరు, ఎందుకట్లా? లైక్ కూడా చేసి మమ్మలను సపోర్ట్ చేయండి. మరి మంచి మంచి వీడియోలు చేయాలంటే లైక్ చేయాలి, జరా హైప్ కూడా చేయండి. మన వీడియో ఇంకా కొంతమందికి వెళ్తే మాకు చేయాలని ఇంకా మంచి ఆసక్తిగా ఉంటుంది. అందుకే ఇంతగా అడుగుతున్నాం ఫ్రెండ్స్, జరా లైక్ చేయండి, హైప్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి మరి.